హాయ్ ఫ్రెండ్స్, నేను మీ J Surya Creations. అయితే ఈరోజు YouTube లో చాలామంది చాలా రకాలుగా చిట్కాస్ చెప్తూ ఉంటారు. ఆ చిట్కాస్ని ఎక్కువ మంది ఫాలో అవుతూ ఉంటారు కాబట్టి వాళ్ళకి నా తరపు నుంచి చిన్న సలహా. అదేంటంటే, మెడ దగ్గర నల్లగా మచ్చల్లాగా వచ్చాయి, మీరు ఈ రెమెడీని వాడండి, ఇంకేదేదో కలపమని ఆ రెమెడీస్ని వాడండి అని చెప్తుంటారు. అలాగే బట్టతల వచ్చిన వాళ్ళకి కూడా ఉల్లిపాయలు ఇంకేదేదో కలిపి ఏదో రాయండి, అలా చేస్తే మీకు బట్టతల పోతుంది, జుత్తు వస్తుంది అని ఇలా చెప్తుంటారు. అలాగే ముఖం మీద మచ్చలు, కీళ్ళ నొప్పులకు కూడా కొన్ని రెమెడీస్ వాడతారు. ఆ పసర్లు తాగండి, తాగడం వల్ల మీకు కీళ్ళ నొప్పులు పోతాయి, లేకపోతే పసర ముద్దలా తయారు చేసి అక్కడ అప్లై చేయండి, ఆ కీళ్ళ నొప్పులు పోతాయి, ఇలా చెప్తూ ఉంటారు. ముఖ్యంగా ముఖం మీద మచ్చలు పోవాలి అని ముఖం మీద మచ్చల కోసం కొన్ని రెమెడీస్ చెప్తుంటారు. ముఖం మీద ఉన్నటువంటి చర్మం చాలా సాఫ్ట్గా ఉంటుంది కాబట్టి ముఖం మీద అప్లై చేసేటప్పుడు కొద్దిగా చాలా జాగ్రత్తగా ఆ రెమెడీస్ మనం అప్లై చేయొచ్చా చేయకూడదని మనం సెల్ఫ్గా ఆలోచించి మనం చెయ్యాలి. అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ మచ్చల గురించి, కీళ్ళ నొప్పుల గురించి, బట్టతల గురించి, ముఖం మీద మచ్చలని, ఇంకా పంటి నొప్పులు కానీ ఇలా చాలా రకాలుగా చాలా చెప్తుంటారు. ముఖం మీద మొటిమలు కానీ ఇలా చాలా రకాలుగా చాలా చెప్తుంటారు. అదన్నీ మనం ఆ రెమెడీస్ని మనం ఫాలో అవుతాం. అదే కొంతమంది ఫాలో అవుతుంటారు, అందరూ అని నేను చెప్పట్లేదు. అలా అని YouTube లో పెట్టింది అన్నీ ఈ చిట్కాలన్నీ కూడా అబద్ధాలని నేను చెప్పట్లేదు, అది తప్పు రాంగ్ మెథడ్ అని నేనేం చెప్పట్లేదు. అయితే కొన్ని నిజం అవ్వచ్చు, కొన్ని రాంగ్ అవ్వచ్చు. అయితే నేను అనేది ఒకటే, మనం ఏ రెమెడీ వాడినా వ్యక్తిగతంగా మనం వీళ్ళు చెప్పినటువంటి చిట్కాస్లో ఏ రెమెడీ వాడినా అది ఎంతవరకు కరెక్టు, అది మనం వాడొచ్చా లేదా అనేది మనం సెల్ఫ్గా డిఫెన్స్ చేసుకొని సెల్ఫ్గా ఆలోచించి, ఓకే ఇది మనం అప్లై చేసిన ఎఫెక్ట్ ఉండదు, ఇది వాడొచ్చు. ఎందుకంటే చాలామంది ముఖం మీద అప్లై చేసేటప్పుడు ఆ ముఖం మరికంత పాడైపోయి దాన్ని మళ్ళీ రీక్యాప్ అంటే మళ్ళీ బాగు చేసుకోలేనంతగా తయారైపోతుంది. చాలామంది ముఖాలు చూస్తున్నాం. అందుకే మనం ఏది చేసినా ఈ YouTube లో చెప్పినటువంటి చిట్కాస్ను మనం ఫాలో అయ్యేటప్పుడు ఆలోచించి మనం చేసేది కరెక్టా కాదా, ఈ రెమెడీ వాడితే అది ప్రాబ్లం క్లియర్ అవుతుందా అవదా అనేది ఫస్ట్ మనం సెల్ఫ్గా ఆలోచించుకొని తర్వాత రెమెడీని వాడడం చూడాలి. మనం చాలా జాగ్రత్తగా వాడాలి. ఈ YouTube లో పెట్టే చిట్కాలన్నీ 100% రైట్ అనట్లేదు, అలా అని రాంగ్ అనట్లేదు ఒక యూట్యూబర్గా. అందుకే మనం కొద్దిగా ఆలోచించి రెమెడీస్ వాడేటప్పుడు చాలా జాగ్రత్త వహించాలి.
వహించి వాడి మీరు మీకు ఎలా నచ్చితే అలాగా వాళ్ళు చెప్పేది వాడొచ్చు, వాడకపోవచ్చు. కానీ ఇవి చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే మనం ఏ రెమెడీ వాడినా దానివల్ల ఎంతో కొంత సైడ్ ఎఫెక్ట్స్ కొన్ని ఉంటాయి. అది ఫస్ట్ ఆలోచించాలి. ఓకే, బాయ్, ఉంటాను.